ఒక కామెంట్ ఆయన చేశారు.
అంటే దాన్నే అంటారు వాడుకొని తెప్ప తగలేసే రకం ఉంటుంది తెలుసా, ఏదో అంటారు తీరం ఏరు దాటాక తెప్ప తగలేయడం అంటారు. మనోడేంటంటే ఐదు సంవత్సరాలు కొంతమంది పోలీసుల్ని ఎలా వాడుకున్నాడంటే ఇంటి దగ్గర కాపలాలకు పెట్టుకున్నాడు, మా ఇళ్ళ దగ్గర బందోబస్తులు పెట్టాడు, పరదాలు కట్టించుకున్నాడు, ఎందుకు పనికిరాని ఎదో పనులన్నీ చేయించాడు వాళ్ళ చేత, పోలీసుల చేత. ఈరోజు ఆ పోలీసులు చాలామంది ఆ పర్యవసానం కింద సస్పెండ్ల ఇంట్లో కూర్చున్నారు, ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు. అర్థమైందా? ఈరోజు పోలీసుల మీద అంతా మంట వచ్చేసి సప్త సముద్రాలు దాటాను. కొన్ని కొన్ని అదే అంటారు కదా, దీన్నే అంటారు. అందుకే పోలీసులు కూడా అర్థం చేసుకుంటున్నారు ఇప్పుడు విషయం ఏం వాడికి భయపడాల్సిన అవసరం ఏం లేదు. దా నువ్వేం చేసుకోవాలనుకుని చేసుకో, మేము ఇప్పుడు అధికారంలో ఉన్నాం, మేము చేసే దాని గురించి భయపడిపోయి పోలీసుల మీద సప్త సముద్రాలు దాటి మేము పెట్టుకుంటాం, అలా పట్టుకుంటాం, ఇలా పట్టుకుంటాం. ఒకటి మాత్రం క్లియర్గా చెప్తున్నాం, ఎన్డీఏ గవర్నమెంట్లో ఎవ్వరూ కూడా ఒక కార్యకర్త కూడా చట్టాన్ని ఉల్లంఘించి పనిచేయడు. నీకు మళ్ళీ మరీ బరిదగించి ఉన్మాదుల్లా ప్రవర్తించే వాళ్ళు మా ఎన్డీఏ కూటమిలో లేరు, నీ దగ్గర ఉన్నారు. నీకు చెప్తున్నా, సోషల్ మీడియాలో నోటుకొచ్చినట్టు మాట్లాడి ఎలాగైనా ఒక పిచ్చ ఆనందం పొంది, రాక్షస ఆనందం పొంది, నేను ఎక్కడో కూర్చుంటాను, ఎక్కడో ఐడి పెట్టి నేను ఇక్కడ ఎక్కడో కామెంట్ పెడతాను, నన్ను ఎవడు ఏమి చేయలేడులే అనుకుంటే వాళ్ళకి చెప్తున్నా, వాళ్ళకి చెప్తున్నా, సప్త సముద్రాలు దాటున్నా కూడా మిమ్మల్ని పట్టుకుంటాం.
మేడం, షర్మిల కొద్దిసేపు క్రితమే ట్వీట్ చేశారు, మీరు చెప్పిన మాటలు ఆమె కూడా చెప్పారు. నేను, మా అమ్మ, సునీతమ్మ ముగ్గురు బాధితులమే, వర్రా రవీంద్ర రెడ్డి నా మీద కూడా ఇదే విధంగా రాజశేఖర రెడ్డి కొట్టలేదని కామెంట్ చేశారు. అతని అరెస్ట్ని స్వాగతిస్తున్నాం. ఇలాగే ప్రభుత్వం సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టే వాళ్ళని చర్యలు తీసుకుని ఆమె కూడా కోరారు.
షూర్ అండి, తప్పకుండా. ఎందుకంటే నేను ఏమంటానంటే, నేను ఇందాక కూడా మళ్ళీ అన్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నా, నిజంగానండి ఎవరైనా తల్లిని చెల్లి గురించి ఎవడైనా మాట్లాడితే అనకూడదు, కానీ కాళ్ళు చేతులు పనిచేయనోడు కూడా పౌరుషం వచ్చింది. తల్లి గురించి చెల్లి గురించి ఎవడైనా తప్పుగా మాట్లాడితే కాళ్ళు చేతులు పనిచేయని వాడు కూడా కోపం వచ్చింది. మరి ఈయనకి పని ఈయనకి ఎందుకు కోపం రావట్లేదో జగన్మోహన్ రెడ్డికి నాకు అర్థం కావట్లే. పోనీ ఎవడో బయటోడు అంటున్నాడంటే పోనీ ఓకే, అరే నువ్వు వెనకాతలు నీ నీ భార్యకి పియ్య కింద ఉండేవాడంట అతగాడు, వాడు నోటుకొచ్చినట్టు సోషల్ మీడియాలో పెడుతున్నాడు, ఎక్కడో నాలుగు గోడల మధ్య వాగేసి వెళ్ళిపోవట్లా, పబ్లిక్ డొమైన్లోకి వచ్చి పబ్లిక్ అంతా చూస్తున్న విధంగా సోషల్ మీడియాలో పెడుతున్నాడు. నీ తల్లి గురించి చెల్లి గురించి ఆడవడం మాట్లాడుతుంటే నీకు రక్తం మరగట్లేదేమో కానీ నాకు రక్తం మరుగుతోంది.
మేడం, జగన్ ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ మీ మీద జాలి వ్యక్తం చేశారు. దళిత మహిళ అని చెప్పేసి pawan కళ్యాణ్ మిమ్మల్ని
నా గురించి జాలెందుకు కానీ పాపం డాక్టర్ సుధాకర్ని చంపేశాడు కదా, చంపించే చచ్చిపోయేటట్టు చేశారు కదా వాళ్ళ కుటుంబం మీద. ఓం ప్రతాప్ పాపం చనిపోయాడు ఆ కుటుంబం మీద. ఇలాంటి చాలా మంది దళితులు శిరోముండనం జరిగిన పాపం ఆ కుర్రోడు వరప్రసాద్ ఆ కుర్రోడు మీద, ఇలాంటి వాళ్ళ మీద జాలి పడమనండి. జాలి మీరు అంటున్నారు, అసలు ఆ పదానికి అర్థం తెలుసా ఆ మనిషికి? చెప్పండి ఒకసారి, ఒకసారి అడగండి, జాలి అన్న పదానికి అర్థం తెలుసేమో. జాలి అన్న పదానికి దయ అన్న పదానికి అర్థం తెలియని జగన్మోహన్ రెడ్డి కాబట్టే తల్లిని చెల్లిని అన్ని ఘోరంగా మాట్లాడుతున్నా కూడా పౌరుషం రావట్లే. వదిలేయండి, లీవ్ it.
Madam, madam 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 ఇప్పుడు మీరు ఇన్ని చెప్ప కళ్యాణ్ గారు బహిరంగంగా మాట్లాడిన తర్వాత మాత్రమే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళని భారీగా అరెస్ట్ చేశారు.
చాలు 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 చాలు.
కానీ అంతకు ముందు ఎందుకు ప్రభుత్వం అంత యాక్టివ్గా పనిచేయలేదు?
యా ఓకే, మంచి క్వశ్చన్ అడిగారు. ఏమండి, DIPUTI CM గారు మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడే మేము చర్యలు తీసుకున్నామని మీరు మాట్లాడుతున్నారు కదా. ఎంత గ్రౌండ్ లెవెల్ వర్క్ చేయకపోతే, ఎంత మేము ఇన్ఫర్మేషన్ తెప్పించుకోకపోతే, ఇమీడియట్గా పలానా దగ్గర పలానా సోషల్ మీడియా వాళ్ళు ఇలా ఇలా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, ఇలా ఉన్నారని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చి ఉంటుంది. ఒకసారి ఆలోచించండి. ఈ గ్రౌండ్ గ్రౌండ్ వర్క్ మేము ఇంచుమించుగా చాలా రోజుల బట్టి మేము గ్రౌండ్ వర్క్ చేస్తున్నాం. ఎందుకంటే ఇన్ని ఇన్ని అకౌంట్లు, ఇన్ని కామెంట్స్ మేము బేస్ చేసుకొని ఒక్కసారిగా వాళ్ళందరినీ కూడా కట్టడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నామంటే ఇది ఒక రోజు రెండు రోజుల్లోనే జరిగిన పద్ధ ఇది కాదు. ఇది సుమారుగా ఒక నెల రోజులు, నెల పదిహేను రోజులు ముందు నుంచి సాగుతుంది. కాకపోతే మీలాంటి వాళ్ళు కొన్ని అనుకుంటే అనుకోనండి, మా ఎన్డీఏ గవర్నమెంటే కదా, మేమే కదా, మీకేంటి ప్రాబ్లం? Thank you. చూపించగలిగితే వాళ్ళని కూడా మేము ఇదే చర్యలు తీసుకుంటాం. మహిళ ఎక్కడైనా మహిళే, మహిళా గౌరవం ఎక్కడ ఏ పార్టీలో ఉన్నా మహిళా గౌరవం గౌరవింపబడాలి.
మేడం, ఈరోజు pawan గారితో సమావేశం గురించి చెప్పరా?
ఒక ఎమ్మెల్యేకి అసెంబ్లీకి రమ్మని ఆహ్వానించాలా? అది బాధ్యత, ఎమ్మెల్యే బాధ్యత అది. టైం ఇస్తే నేనే వస్తాను, టైం ఇవ్వకపోతే రానండి. ప్రతి ఎమ్మెల్యేకి ఒక హక్కు ఉంటుంది, ఒక బాధ్యత ఉంటుంది. అసెంబ్లీకి రావాలి, వాళ్ళ నియోజకవర్గ పరిస్థితుల గురించి మాట్లాడుకోవాలి, ప్రజా సమస్యల గురించి మాట్లాడుకోవాలి అని ఒక ఆలోచన ఉంటుంది. ఆ ఆలోచన ప్రకారం బాధ్యత ఉన్నవాడైతే వస్తారు, బాధ్యత లేకపోతే ఇంట్లో కూర్చుంటారు.
ChandraBabu గారి దగ్గర pawan కళ్యాణ్ మీరు కూర్చోబెట్టి మాట్లాడారంటున్నారు, ఏమంటున్నారు?
ఏముంది, ఈ రోజు జరుగుతున్న సిచ్యువేషన్స్ అన్నిటి గురించి జస్ట్ ఒక DIPUTI CM గారితో కూర్చొని మాట్లాడుకున్నాం. నేను thank you.
ఏదో రా- రాజీ
అసలు విషయం ఏంటంటే లేని గ్యాప్ని క్రియేట్ చేసేసేది మీరే, చెక్కు పడిందా అన్నది మీరే, దానికి టెంకరింగ్ వేసేసేది మీరే. కానీ విషయం ఏంటంటే ఎన్డీఏ గవర్నమెంట్ మేమందరం కూడా చాలా కలిసికట్టుగా ఉన్నాం. ఎవరేం చెప్పినా పాజిటివ్గా రియాక్ట్ అయ్యి పాజిటివ్గా దాన్ని నేను పాజిటివ్ వేలో తీసుకెళ్ళి ఇంకొంచెం ఎఫెక్టివ్గా పనిచేయటానికి ఎవరు సలహా ఇచ్చినా కూడా నేను తీసుకుంటాను.
మీ పెద్ద ఇది మీ పెద్ద.
అనుకోవచ్చా? అంటే ఇద్దరి మధ్య గ్యాప్ లేదు అని.
అసలు మీకు విషయం చెప్పనా, pawan కళ్యాణ్ గారు నాకు అక్కడికి వస్తున్నట్టు నాకు తెలియదు.
ఇది మీకు
నేను జనరల్ నిజంగా చెప్తున్నా, మీరు నమ్మినా నమ్మను, నాకు నేను అక్కడ మా ఎమ్మెల్యేస్ అందరితో ఒక మీటింగ్ గురించి అని మేము వెళ్ళాం. అక్కడ సార్ కనిపించారు మీటింగ్ల దగ్గరికి. బయటకు వస్తున్నప్పుడు కట్టసీగా నేను pawan కళ్యాణ్ గారు కూర్చొని మాట్లాడుకున్నాం. మాట్లాడుకుని ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్ అన్నిటి గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆయన కూడా కొన్ని సూచించారు. దాన్ని బేస్ చేసుకుని ముందుకెళ్తున్నాం.
ఇది మీకు.